Chicken Fry ఒకసారి ఇలా ట్రై చేయండి, చాలా టేస్టీగా ఉంటుంది. మసాలా పొడికి ధనియాల పౌడరు 3 పెద్ద స్పూన్లు, చెక్క 3 చిన్న ముక్కలు, ఇలాచి 5, లవంగాలు 6. ఇవన్నీ మిక్సీలో పొడి చేసుకోవాలి. నెక్స్ట్ అల్లం చిన్న ముక్క, వెల్లుల్లిపాయ చిన్నది ఒకటి పేస్ట్ చేసుకోవాలి. Chicken 1 KG, అల్లం వెల్లుల్లి పేస్ట్ ఒక పెద్ద స్పూను, సాల్ట్ 3 చిన్న స్పూన్లు వేసుకోవాలి. కారం 6 చిన్న స్పూన్లు వేసుకోవాలి. మీ Spicey కి తగ్గట్టు కారం వేసుకోండి. ఉప్పు కారం మీ Spicey కి తగ్గట్టు వేసుకోండి. హాఫ్ స్పూను పసుపు వేసుకోవాలి. ఇవన్నీ కలుపుకోవాలి. అన్నీ కలుపుకుని పావు కప్పు వాటర్ వేసుకోవాలి. ఎక్కువ వేసుకోకూడదు. పావు కప్పు వాటర్ వేసుకుని హైలో బాయిల్ చేసుకోవాలి. 2 నిమిషాలు హైలో బాయిల్ చేసుకుని తర్వాత మీడియం ఫ్లేమ్లో బాయిల్ చేసుకోవాలి. వాటర్ అంతా ఎవాపరేట్ అవ్వాలి. మధ్య మధ్యలో కలుపుకోవాలి. అన్నీ కలుపుకున్నాకే స్టవ్ ఆన్ చేసుకోవాలి. ఇలా 2 నిమిషాలు హైలో బాయిల్ చేసుకుని తర్వాత మీడియం ఫ్లేమ్లో బాయిల్ చేసుకోవాలి. మధ్య మధ్యలో కలుపుకోవాలి.
ఇప్పుడు దగ్గరగా బాయిల్ అయింది, స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. ఇలా బాయిల్ అయ్యాక స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. ఒక గరిట ఆయిల్ వేసుకుని ఆయిల్ హీట్ అయ్యాక బాయిల్ చేసుకున్న Chicken వేసుకోవాలి. మీడియం ఫ్లేమ్లో ఫ్రై చేసుకోవాలి. వెంటనే కలపకూడదు. ఒక 5 నిమిషాలు అయ్యాక లైట్ బ్రౌన్ కలర్ వచ్చాక కలుపుకోవాలి. వెంటనే కలిపితే ముక్క చిదిరిపోతుంది. మూత పెట్టకుండా ఫ్రై చేసుకోవాలి. ఇలా గోల్డెన్ బ్రౌన్ వచ్చాక టర్న్ చేసుకోవాలి. బ్రౌన్ కలర్లో ఫ్రై అయింది. మసాలా పొడి వేసుకోవాలి. ఒక 5 నిమిషాలు ఫ్రై చేసుకోవాలి. 5 నిమిషాలు ఫ్రై అయింది. స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. ఇలా ఒకసారి ట్రై చేయండి, చాలా టేస్టీగా ఉంటుంది.